కళ్యాణ్ ని అవమానిస్తున్న రుద్రాణి చెంప పగలగొట్టిన అప్పు ఆనందంలో రాజ్ కావ్య అపర్ణ స్వప్న కనకం షాక్లో ధాన్యలక్ష్మి రుద్రాణి. ఇంతకు ఏం జరిగింది? అసలు కళ్యాణ్ని రుద్రాణి అవమానించడం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా అప్పు కళ్యాణ్ ఆ రోజు రాత్రి నిద్రపోయిన తర్వాత మరుసటి రోజు ఉదయానికి కానీ ఇంకా డెలివరీ బాయ్స్ వాళ్ళైతే రారు. రాత్రంతా ఎక్కడికి వెళ్ళిపోయారు రా బాయ్ అని చెప్పాను కానీ కొత్తగా పెళ్ళయింది కదా అప్పు మీకు, అందుకు మీకు లోన్లీ కోసం అని బయటికి వెళ్ళామని చెప్పాను కానీ అలాంటిదేమీ లేదు, మీ రూమ్లో ఉంటూ మిమ్మల్ని బయట నిలబెట్టి ఇబ్బంది పెట్టాము, క్షమించండి అంటూ ఇంకా కళ్యాణ్ అడిగేసరికి పర్వాలేదు బావా, అలాంటిదేమీ లేదులే, మీరంతా నాకు చెల్లెలు నా బావ అయితే మేము చెయ్యమా ఏంటి అంటూ ఇంకా అందరూ కూడా చాలా సంతోషంగా మాట్లాడతారు. సరే అప్పు, ఇంకా మేము పిజ్జా డెలివరీలకి వెళ్తాము, మీకు మధ్యాహ్నానికి లంచ్ తీసుకొచ్చిస్తాము అని చెప్పాను కానీ వద్దులే నేను వంట చేస్తాను కానీ నీకు వంట చేయడం రాదు కదా అప్పు అని చెప్పనేసరికి సారీ రా బాయ్ మర్చిపోయానా వంట చేయడం రాదన్న విషయం అనగానే నాకు తెలుసు కదా అప్పు నీ గురించి, సరే మధ్యాహ్నానికి మేము లంచ్ తీసుకొచ్చిస్తాము, మీరు ఫ్రెష్ అవ్వండి, మీకు బట్టలు కూడా తీసుకొచ్చాము, ఇంకా బయట కవర్లో ఉన్నాయని చెప్పి ఇంకా అప్పుకి ఒక డ్రెస్సు, కళ్యాణ్కి వాళ్ళ స్తోమతలో ఉన్నది ఒకటి, రెండు కూడా తీసుకొచ్చిస్తారు. ఇంకా డ్రెస్సులు వేసుకుంటారు. ఇంకా రాజ్ అయితే మరుసటి రోజు ఉదయాన్నే కళ్యాణ్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి ఎక్కడున్నారా కళ్యాణ్ అని చెప్పాను కానీ ఇలా అప్పు వాళ్ళ పిజ్జా డెలివరీ బాయ్స్ ఉంటారు కదన్నయ్య, వాళ్ళ రూమ్లోనే రాత్రి ఇక్కడే ఉన్నాము, వాళ్ళు రాత్రి అంతా బయట పడుకున్నారని చెప్పాను కానీ నా తమ్ముడికి ఎంత ఇబ్బంది కలిగింది అని చెప్పి ఇంకా చాలా బాధపడతాడు. పర్వాలేదన్నయ్య కొన్ని రోజులు తప్పదు అని చెప్పి నా మాట విని ఇంటికి వచ్చేరా కళ్యాణ్ అని చెప్పాను కానీ లేదన్నయ్య అని చెప్పి ఇంకా కళ్యాణ్ అయితే ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా కొన్ని రోజులు అలా గడిచిపోయిన తర్వాత రోజు రోజుకి అపర్ణ అయితే ఇంకా క్షీణించిపోతూ ఉంటుంది. ఎందుకంటే రాజ్తో పాటు కళ్యాణ్ని కూడా అపర్ణే ఎక్కువ ప్రేమగా చూసింది కాబట్టి సరిగ్గా తిండి తినకపోవడం, అస్తమాను కళ్యాణే గుర్తు రావడంతో ఇంకొక రోజు అయితే ఫీవర్ కూడా వచ్చేస్తుంది. కళ్యాణ్ కళ్యాణ్ అంటూ కలవరిస్తూ ఇంకా పడుకునేసరికి ఇంకా సుభాష్ మరుసటి రోజు ఉదయం లేచేసరికి అపర్ణ అని చెప్పి ఒంటి మీద చేయడంతో చాలా జ్వరం వచ్చేస్తుంది. ఇంకా అమ్మ అంటూ గట్టిగా పిలవడంతో ఇందిరాదేవి అయితే వస్తుంది. ఏమైంది సుభాష్ అనగానే అపర్ణ కళ్యాణ్ కళ్యాణ్ అంటూ కలవరిస్తుందమ్మా, జ్వరం కూడా వచ్చేసింది అనగానే అందరూ కూడా వస్తారు. ఏంటిది అమ్ మమ్మీ కళ్యాణ్ మీద బెంగ పెట్టుకున్నట్టుంది అని చెప్పి రాజ్ వెంటనే కళ్యాణ్కి ఫోన్ చేసేసరికి ఏమైంది అన్నయ్య అని చెప్పనగానే అమ్మ నీ కోసం బెంగ పెట్టుకుంది, జ్వరం కూడా వచ్చింది, ఒక్కసారి రా కళ్యాణ్ అని చెప్పాను కానీ అది అన్నయ్య అని చెప్పనేసరికి ఇక్కడ నిన్ను ఎంతో ప్రేమగా చూసిన మీ పెద్దమ్మకి ఒంట్లో బాగోపోయినా కానీ నువ్వు పంతాన్ని విడిచిపెట్టవా కళ్యాణ్ అంటూ రాజ్ మాట్లాడేసరికి వస్తామన్నయ్య ఇప్పుడే బయలుదేరి వస్తామని ఇద్దరు కూడా వస్తారు. ఇంకా ధాన్యలక్ష్మి అయితే మాట్లా అంటే తనతో ఇంట్లో అడుగు పెట్టినా కానీ మాట్లాడకూడదు అనుకుంటుంది. ఎందుకంటే అక్కడ అపర్ణకు బాగోలేదు కదా, ఇప్పుడు ఈ విషయంలో నేను పంతానికి పోతే అందరూ నన్నే తప్పు పడతారు అన్న ఉద్దేశంతో ధాన్యలక్ష్మి మాట్లాడదు. ఇంకా కళ్యాణ్ ఇటు కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా రావడంతో ఇంకా బయటే హాల్లోనే నిలబెట్టేసి, అయిపోయింది ఏంటంట్రా కళ్యాణ్, తిరగడం కూడా అయిపోయిందా, అప్పుడే ఇంటికి చేసి మళ్ళేవు, నాకు తెలుసురా నువ్వేమీ బయట ఉండే మనిషివి కాదని, లగ్జరీలకి ఈ ఏసీలకి వీటికి భోగాలకి బాగా అలవాటు పడ్డవాడివి కదా, బయట పంతానికి వెళ్ళినా కానీ రెండు మూడు రోజుల్లో మీ అమ్మ మనసు మార్చుకుని నిన్ను తీసుకొచ్చేస్తుంది అన్న ఉద్దేశంతో పంతానికి వెళ్ళావు, కానీ మీ అమ్మ మనసు మారలేదు, ఇలాగా పెద్దమ్మ వంకతో ఇంట్లో అడుగు పెట్టావా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నారు రుద్రాణి గారు అని చెప్పనేసరికి నువ్వెవరు మాట్లాడడానికి అని చెప్పాను. కానీ నేను ఇంటి కోడల్ని, కళ్యాణ్ భార్యని, మీకేం సంబంధం, మీరు ఇంటి ఆడపడుచు కూడా కాదు కదా, అలాంటి తప్పుడు మీరెలా మాట్లాడుతున్నారని చెప్పాను. కానీ ఏ అప్పు అని చెప్పనేసరికి అవును తను చెప్పింది నిజమే కదా రుద్రాణి అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. ఏంటమ్మా నువ్వు కూడాను వాళ్ళ ముందని చెప్పాను. కానీ వాళ్ళ ముందేంటి, వాళ్ళ ముందు వాళ్ళు ఏమన్నా పరాయి వాళ్ళ ఏంటి, వాళ్ళు ఈ ఇంటి పిల్లలే, కొన్ని గొడవలు కొన్ని కోపాలు తాపాల వల్ల వాళ్ళు ఇంటికి దూరంగా ఉంటున్నారే కానీ ఇంటి నుంచి శాశ్వతంగా దూరం అయిపోలేదు కదా, ఏ దూరం అయిపోవాలని కోరుకుంటున్నావా ఏంటి అని చెప్పనేసరికి నేనెందుకు కోరుకుంటాను, అయినా ఈ కళ్యాణ్ చేసింది తప్పు, ఈ అప్పు మెళ్ళో తాళి కట్టడమే వాడు చేసింది పెద్ద తప్పు, అయినా అప్పును పెళ్లి చేసుకోవాల్సిన అవసరమేముంది, కళ్యాణ్కి వేరే పని పాటు ఏమీ లేదు, అయినా వీడికి ఏం చేతనవుతుందని బయటికి వెళ్ళి బ్రతుకుతాడు, వీడికి ఏం చేత కాదు, ఒక ఆఫీస్కి వెళ్ళి మేనేజర్ పోస్ట్లో కూర్చోవడం చేత కాదు, ఎండీగా కంపెనీని చూసుకోవడం చేత కాదు, ఇంకా ఏ బిజినెస్ చేత కాదు, ఆ పిచ్చి కవితలు రాసుకోవడం తప్ప అని చెప్పనేసరికి రుద్రాని చెంప చెల్లు అనిపిస్తుంది. ఏంటి నా భర్త గురించి నువ్వంత తక్కువ చేసి మాట్లాడతావా, పిచ్చి కవితలు రాసుకోవడమా, నీకు రాయడం వచ్చా కవిత రాయడం? కవిత రాయడం అనేది ఒక అద్భుతమైన టాలెంట్. ఆ కవిత గురించి నాకు తెలియకపోవచ్చు, కానీ నా భర్త మాత్రం చాలా గొప్పవాడు, ఆత్మాభిమానం గల గలవాడు. నీకులా సిగ్గు శరంలు వదిలేసి ఇంట్లో పడుండట్లేదు కదా, నీకే అంత సిగ్గు శరం ఉన్నదానివైతే నిన్ను అన్న రోజునే ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతావు. కానీ నీకు అలాంటివేమీ లేవు కాబట్టే ఇంకా ఇంకా ఇంటిని పట్టుకుని చూరుని పట్టుకుని ఏలాడుతున్నావు. ఎందుకంటే బయటికి వెళ్ళి బ్రతికే అవకాశం లేదు కదా, నీ కొడుకు ఎలాగా సోమరిపోతావు. నువ్వేదైనా అనాలి అనుకుంటే నీ కొడుకుని నీ కోడల్ని అనుకో, నీ కోడలైతే నీకు కరెక్ట్గా సమాధానం చెప్తుంది, నీకు తగ్గ కోడలు కదా అంటూ ఇంకా అప్పు మాట్లాడేసరికి వెళ్ళరా మీరు లోపలికి వెళ్ళి పెద్దమ్మని చూడండి, పెద్దమ్మ నీకోసమే బెంగ పెట్టుకుంది అని చెప్పనేసరికి ఇంకా రుద్రాణి అయితే చెంప పట్టుకుని ఉంటుంది. ఏం రుద్రాణి నువ్వు నోరు మూసుకుని ఉండలేవా ఏంటి? అయినా నా కొడుకు నా కోడలు వస్తే నీకేంటి అంత ఇబ్బంది? నువ్వేమన్నా వాళ్ళని పెంచి పోషిస్తున్నావా? నీ సొమ్ము ఏమన్నా ఇక్కడ ఏమన్నా ఉందా? నీ అత్తింటి సొమ్ము కానీ నీ పుట్టింటోళ్ళ సొమ్ము కానీ ఇక్కడ ఏమైనా ఉందా ఏంటి? మరి నువ్వెందుకు నా కొడుకు కోడల్ని తప్పు పడుతున్నావు? ధాన్యలక్ష్మి నోరెత్తితే ధాన్యలక్ష్మి చెంప ఎక్కడ పగులుతుందా అని నోరు మూసుకుని ఉందది. కానీ నీకు సిగ్గు శరం లేదు కాబట్టే నువ్వు ఓ తెగ రెచ్చిపోయి మాట్లాడుతున్నావు. ఇప్పుడేంటి కళ్యాణ్ అప్పు తిరిగొచ్చారని బాధపడిపోతున్నావా? ఎందుకని నీ కొడుక్కి రావాల్సింది రాకుండా పోతుందా, వాటా తగ్గిపోతుందని చూస్తున్నావా? నీకు వాటా ఇస్తారని ఆస్తి ఇస్తారని ఎవరు చెప్పారు? అసలు ఈ దుగ్గిరాల ఫ్యామిలీలో వారసులు ఇద్దరు మాత్రమే, కేవలం కళ్యాణ్ రాజు. ఈ ఆస్తి ఎన్ని కోట్లున్నా కానీ వాళ్ళిద్దరికీ ఆస్తి వస్తుంది తప్ప కళ్యాణ్కి చిల్లి గవ్వ కూడా రాదు. అర్థమవుతుందా? నువ్వేదో ఊహించుకుని ఒక్కొక్కరు ఇంట్లోంచి వెళ్ళిపోతే నీ కొడుక్కి వాటా పెరిగిపోతుందేమో అని సంబరపడుతున్నావేమో. అస్సలు అది కలలో కూడా జరగదు. కళ్యాణ్ ఎప్పటికైనా ఇంటివాడే. ఈరోజు ఏదో కోపంతో బయటికి వెళ్ళొచ్చు, కానీ ప్రతిరోజు బయటే ఉండడు కదా అని చెప్పి ఇంకా ప్రకాశం మాట్లాడేసరికి అన్నయ్య అని చెప్పాను కానీ వాడన్న దాంట్లో తప్పేముంది, కరెక్ట్గా సమాధానం చెప్పాడు అంటూ సుభాష్ మాట్లాడతాడు. ఇంక ఈ లోపు లోపలికి వెళ్ళిన తర్వాత అపర్ణ అయితే కొంచెం కళ్యాణ్ని చూడడంతో కళ్యాణి చేతి స్పర్శ తగలడంతో అపర్ణకు జ్వరం తగ్గిపోతుంది. తగ్గిపోయేసరికి అపర్ణ లేచి కూర్చుంటుంది. పెద్దమ్మ అని చెప్పాను కానీ కళ్యాణ్ నువ్వు వెళ్ళొద్దు, కళ్యాణ్ నన్ను వదిలి వెళ్ళొద్దు, నిన్ను చిన్నప్పటి నుంచి నా బిడ్డలానే కదా చూశాను, ఈ పెద్దమ్మ ఎప్పుడూ కూడా నిన్ను నోరు తెరిచి అడిగింది లేదు, అలాంటి తప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తావు కళ్యాణ్, దయచేసి వదిలి వెళ్ళొద్దు అంటూ ఇంకా అపర్ణ చాలా రిక్వెస్టింగ్గా అడిగేసరికి అవును కళ్యాణ్ అంటూ ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు వస్తారు. ఇంకా అలా వచ్చేసరికి రుద్రాణి అన్న మాటల గురించి అయితే ఇందిరాదేవి చెప్పేసరికి రుద్రానికి అలవాటే కదా అత్తయ్య గారు, అనడం అనిపించుకోవడం అంత అలవాటే. ఒక కుక్కని మనం ఏదైనా రాయి పెట్టి కొడితే ఎలా దులిపేసుకుని మళ్ళీ మామూలుగా తిరుగుతుందో రుద్రాణి కూడా అలాంటి టైపే. మన ఇల్లు అయోధ్య అయితే ఈవిడి మందర్ లాంటిది. అయినా ఇలాంటి దాన్ని మనం ఇంట్లో పెట్టుకోవడం చాలా పెద్ద ప్రమాదం అత్తయ్య గారు. ఇక మీదటైనా రుద్రాణిని ఇంట్లోంచి బయటికి పంపించేస్తేనే బాగుంటుంది అని చెప్పనేసరికి ఇంకా అందరూ కూడా కళ్యాణ్ని ఇక్కడ ఉండు కళ్యాణ్ ఉండు కళ్యాణ్ అంటూ మాట్లాడుతూ ఉంటారు. లేదు నేను ఇక్కడ ఉండలేను, నేను ఇక్కడ ఉండాలి అంటే అమ్మ కూడా మనస్ఫూర్తిగా అప్పుని కోడలుగా అంగీకరించాలి, అప్పుడే మేము ఇక్కడ ఉండగలం పెద్దమ్మ.
ఎవరు ఎలా ఉన్నా కానీ అత్తాకోడళ్ళు ఒకటైతేనే కదా ఏదైనా సంతోషంగా ఉంటుంది, ఆ కుటుంబం బాగుంటుంది. ఇప్పుడు అప్పుని అమ్మ ఏదైనా అంటూ ఉంటే అప్పు బాధపడుతుంది, అప్పు బాధపడితే నేను బాధపడతాను, ఇంకా అలా వదిన అందరూ కూడా బాధపడతారు కదా, ఆ బాధ అవసరమా? అందుకే అనడం అనిపించుకోవడం ఎందుకు, మేము దూరంగానే ఉంటాము అని చెప్పి ఇంకా సరే పెద్దమ్మ ఇంకా మేము వెళ్ళి వస్తాము అంటూ ఇంకా అప్పు కళ్యాణ్ ఇద్దరు ఒకరు చేయి ఒకరు పట్టుకుని వెళ్ళబోతూ ఉండగా అప్పు చేతినైతే ధాన్యలక్ష్మి పట్టుకుంటుంది. ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఇదేంటిది, ధాన్యలక్ష్మి అప్పు చేతిని పట్టుకుంది అంటే ఇప్పుడు అప్పుని కళ్యాణ్ని ధాన్యలక్ష్మి ఇక్కడే ఉండిపోమని చెప్తుందా ఏంటి అని చెప్పి అనుకుంటూ ధాన్యలక్ష్మి అనగానే ఆ ఏంటి ఏంటి చెప్పు ఏంటి అంటే అప్పు కళ్యాణ్ని ధాన్యలక్ష్మి చేయి పట్టుకుని ఆపడం నీకు ఇష్టం లేదు అంతే కదా, అందుకోసమనే కదా నువ్వు ధాన్యలక్ష్మి అంటూ పిలుస్తున్నావని చెప్పాను. కానీ అది కాదన్నయ్య, అది ధాన్యలక్ష్మి జరిగిన విషయాన్ని మర్చిపోయి అప్పు కళ్యాణ్ ఇక్కడే ఉండమంటుందని అని చెప్పనేసరికి అవును ఇక్కడే ఉండమంటున్నాను, నీకేంటి అభ్యంతరం రుద్రాణి, ఏ నా కొడుకు కోళ్ళు ఇంట్లో ఉండకూడదా ఏంటి, నీ కొడుకు కోళ్లే ఉన్నప్పుడు నువ్వు తేరగా తినేసి నువ్వు బలిసిపోతున్నప్పుడు ఇంటి వారసుడు ఇంటి కోడలు అయినప్పుడు అప్పు కళ్యాణ్ ఉంటే తప్పేముంది, నీకు ఇష్టం లేదా ఏంటి అని చెప్పనేసరికి అది కాదు నువ్వు అప్పు మీద కోపంగా ఉన్నావు కదా ధాన్యలక్ష్మి అని చెప్పాను. కానీ ఆ కోపంగా ఉన్నాను ఉంటాను, మళ్ళీ కోపం తగ్గుతుంది, మళ్ళీ కోపం వస్తుంది, నా కోడలు నా కొడుకే కదా, అలాంటి తప్పుడు నీకేమైనా ఇబ్బందా, నువ్వు చూసి తట్టుకోలేకపోతున్నావా అని చెప్పాను. కానీ నాకెందుకు బాధ, మీరు మీరు ఒకటి, మీరు మీరు సంతోషంగా ఉంటే నాకు ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పాను. కానీ నువ్వు మాట్లాడకు మమ్మీ అని చెప్పనేసరికి చెప్తున్నాడు కదా నీ కొడుకు నోరు మూసుకుని ఉండమని, అలా ఉంటే బాగుంటుంది, సారీ కళ్యాణ్ అని చెప్పనేసరికి ఎందుకు మమ్మీ అని చెప్పనేసరికి ఎందుకు నిన్ను బాధ పెట్టాలని కాదు, నాకు ఇష్టం లేని పెళ్లి చేసుకున్నావని బాధ కలిగిందే తప్ప నిన్ను బాధ పెట్టాలని నేను ఏ రోజు అనుకోలేదు, నన్ను క్షమించు, ఆ రోజు పెళ్లి మండపంలోంచి మీ ఇద్దరూ వెళ్తున్నా నేను ఆపలేకపోయాను, ఈ రోజు ఇంటికి వచ్చిన వాళ్ళని కూడా రుద్రాని అవమానిస్తున్నా రుద్రాణిని అప్పు కొట్టిందే తప్ప నువ్వు నేను ఏమీ చేయలేకపోయాను అంటే నిన్ను ఎంత గౌరవంగా అప్పు చూసుకుంటుందో నాకు అర్థమైంది, అనామికకు అప్పుకి ఎంత తేడా ఉందో నాకు అర్థమైంది, అనామిక నీ పరువు తీయాలని చూసింది, అప్పు నీ పరువు కాపాడాలని చూస్తుంది, నా కొడుక్కి ఇంతకు మించిన భార్య దొరుకుతుందా, అందుకే నా మనసు మార్చుకుని అప్పుని నా కోడలుగా అంగీకరించాను అంటూ ధాన్యలక్ష్మి చెప్తుంది. రుద్రాని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అనవసరంగా వీళ్ళని నోటుకొచ్చినట్టు మాటలని అనవసరంగా ధాన్యలక్ష్మి దృష్టిలో నేను చెడ్డదాన్నయ్యి అప్పును మంచిదాన్ని చేశాను అనుకుంటూ ధాన్యలక్ష్మి దా రుద్రాని అనుకుంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.